Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మంచి యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈ వీడియో వచ్చేసి నైట్ నుంచి స్టార్ట్ చేశాను. ఇదిగోండి, నైట్ వచ్చేసి హెన్నా ప్రిపరేషన్ కోసం డికాషన్ రెడీ చేస్తున్నాను అనమాట. సో హెన్నా ఈ హెయిర్కి కండిషనర్గా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఒక గిన్నెలో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నానండి. అది ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. అయితే వాటర్ కొంచెం బాయిల్ అవుతూ ఉండగానే ఒక రెండు స్పూన్ల టీ పొడి అయితే వేసుకున్నానండి. టీ పొడి వేసుకున్న తర్వాత బీట్రూట్ ఉంటుంది కదా, బీట్రూట్ కూడా కొంచెం మిక్సీ చేసుకున్నాను. చిన్న ముక్క సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసుకున్నాను అనమాట. అది కూడా ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసాను కదా, అది ఒక గ్లాస్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలన్నమాట. హెన్నాలోకి డికాషన్ రెడీ అయ్యేలోపు హెన్నాలోకి నేను ఏమేమి ఆకులు తీసుకుంటున్నానంటే గోరింటాకు, గుంట గలగర ఆకు అయితే తీసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి మందార పూలు, మందారం ఆకు, వేపాకు కూడా వేసుకుంటానమాట. అంటే చుండ్రు దురద ఉంటే వేపాకు కూడా వేసుకుంటాను. అయితే ఈసారి మాత్రం ఈ రెండే వేసుకుంటున్నానమాట. ఇవి కూడా మా ఇంటి వెనకే ఉన్నాయండి. గోరింటాకు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. మండలు విరిచేసి ఈవినింగ్ టైంలో పక్కన పెట్టేశాను. అలాగే కాండాలతో పాటు గుంట గలగరాకు కూడా కట్ చేశానమాట. కట్ చేసి వెంటనే కడిగేశాను. ఆకైతే గుంట గలగరాకు అయితే వెంటనే కాండాలతో పాటే కడిగేసేసి ఆకైతే గిల్లేసుకున్నాను. ఇదైతే గోరింటాకు అయితే ఈవినింగ్ టైంలోనే కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఆకులన్నీ తీసేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఇప్పుడు టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్నానండి. సో మనకి హెయిర్కి పెట్టుకుంటున్నాం కాబట్టి డస్ట్ ఉంటుందని చెప్పేసి రోడ్డు పక్కన ఉందన్నమాట ఈ చెట్టు వచ్చేసి, దుమ్ము ఉంటుందని చెప్పేసి ఒకసారి వాష్ చేసుకుంటే మంచిదని చెప్పేసి వాష్ చేసేసాను. హెన్నాలోకి డికాషన్ కూడా రెడీ అయిపోయిందండి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాం కదా, వన్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకున్నానండి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకున్నాయి పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం చల్లారాలన్నమాట. సో ఇంకా ఇప్పుడు మనం గోరింటాకు గుంటగలరాకు రెండు కలిపి మిక్సీ పట్టేస్తున్నానండి. సో ఫస్ట్ వాటర్ అయితే పోయొద్దు, మనం గోరింటాకు కడిగాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఉంటుంది. మరి లూజ్ లూజ్గా అయినా కానీ మనం పెట్టుకునేటప్పుడు కారిపోతూ ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ ఏం వేయొద్దండి. గోరింటాకు అలాగే గుంటగలగరాకు కూడా వేసేసి మిక్సీ పట్టేయండి. మధ్యలో ఒకసారి కలిపేసి మిగిలిన ఆకంతా కూడా పెట్టేసి మనం రెడీగా పెట్టుకున్నాం కదా డికాషన్, అది మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వేసుకోండి. మొత్తం ఒకసారి వేసామనుకోండి మొత్తం కారిపోతుంది అనమాట. మనకి హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు ఆ రసం అనేది కారిపోతూ ఉంటుంది. సో గట్టిగా ఉండాలన్నమాట ఈ హెన్నా మిక్స్ అనేది. సో చూసారు కదా, ఇలాగా మధ్య మధ్యలో కొంచెంగా పోసుకుంటూ నేను గట్టిగా పట్టుకున్నాను అనమాట హెన్నా మిక్స్ అనేది. ఇదిగోండి ఒక గాజు బౌల్లో వేసుకుంటున్నాను. కొంతమంది ఐరన్ కళాయిలో వేసుకుంటారు, అంటే అది సైడ్ ఎఫెక్ట్ ఏమైనా వస్తుందేమోనని చెప్పేసి కొంతమందికి మాత్రమే సైడ్ ఎఫెక్ట్ వస్తుందంట. సో అదంతా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి గాజు బౌల్లో వేసేసుకొని ఇదంతా ఓవర్ నైట్ కూడా అలానే ఉండాలండి. సో ఓవర్ నైట్ అంతా అలా ఉంచేసాను. నాకు డెకాషన్ కూడా కొంచెం మిగిలింది.
మనం అప్లై చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉందనుకోండి, మనం అప్పుడు ఆ వాటర్ అనేది అదే ఆ డికాషన్ అనేది యాడ్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు హెయిర్కి. తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో అనమాట. మార్నింగ్ టైంలో ఈరోజు చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి షేర్వా చేస్తున్నానండి. ఈ షేర్వాలోకి ముందుగా గ్రేవీ అయితే తయారు చేసుకోవాలండి. సో మసాలా గ్రేవీ అనమాట. సో దీనికోసం నాలుగైదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. అవి పెద్ద ఉల్లిపాయలు మధ్యగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసిన సోంపు గింజలు, ఒక స్పూన్ సోంపు గింజలు, ఒక స్పూన్ గసగసాలు, నాలుగైదు జీడిపప్పు పలుకులు అయితే నానబెట్టేశాను, అవి కూడా వేసుకున్నాను. తరువాత మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని రఫ్గా గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. రఫ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ షేర్వాలోకి మెత్తగా ఉండాలన్నమాట పేస్ట్ వచ్చేసి, అప్పుడే గ్రేవీ కూడా బాగుంటుంది. సో మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తరువాత చిన్న మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసేయండి. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టింది రెడీగా ఉందన్నమాట, అందుకే చూపించలేదు. ఇదిగోండి మనం తాలింపు కూడా వేస్తున్నాం అనమాట. ప్రెషర్ కుక్కర్ పెట్టేసానండి, త్వరగా అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి ఈ షేర్వాలోకి. ఆయిల్ నాలుగు గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టారు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం వేగుతూ ఉండగానే పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నానండి. సో ఇవంతా కూడా మంచిగా వేగాలన్నమాట. ఇలా వేగుతూ ఉండగానే ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పండు టమాటా ముక్కలు మూడు టమాటా ముక్కలు అయితే కట్ చేసి వేసుకున్నాను. మీకు మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. టమాటాలు మధ్యగా కట్ చేసేసి మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా వేసుకోవచ్చు. అయితే నాకు అంత టైం లేదని చెప్పేసి టమాటాలు పండువి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. నా దగ్గర వన్ మంత్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. సో ఇలాంటి గ్రేవీ కర్రీస్లోకి వెంటనే అయిపోతుందని చెప్పేసి పట్టేసి గాజు సీసాలు ఫ్రిడ్జ్లో పెట్టేశానమాట. సో అదే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు, కారం మీ రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసేయండి. ఆయిల్ సపరేట్ అయిపోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత మనం ఇందాక షేర్వాలోకి గ్రేవీ తయారు చేసుకున్నాం కదా, కొబ్బరి వేసి గ్రేవీ తయారు చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసేసి గ్రేవీ అంతా కలిపేసేయండి. ఈ గ్రేవీలో పుదీనా కొత్తిమీర వేసేయాలన్నమాట. ఒక గుప్పెడంత పుదీనా, గుప్పెడంత కొత్తిమీర వేసేసి గ్రేవీ మొత్తం కలిపేసేయాలి. సో ఇలా కలిపేసిన తర్వాత మంచిగా ఫ్లేవర్స్ అయితే బయటకు వస్తాయండి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ సపరేట్ అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నాను అనమాట. ఇలా వాటర్ పోసేసిన తర్వాత ప్రెజర్ పెట్టేయాలి, విజిల్ పెట్టేసేయాలి. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. పక్కన వచ్చేసి చపాతీలు కూడా చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ టైంలోనే చపాతీ పిండి అయితే కలిపేసుకున్నానండి. అంటే హాఫ్ అన్ అవర్ ముందే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు మెత్తగా వస్తాయని చెప్పేసి ఈరోజు లేచిన వెంటనే చపాతీ పిండి ఫస్ట్ కలిపాను అనమాట. సో పిండి అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పిండి అంతా నానింది, దానివల్ల చపాతీలు అయితే చాలా స్మూత్గా వచ్చాయండి. సో చపాతీలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అనమాట. ఇది పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. సో చపాతీలు లేటే, ఈ షేర్వా అయితే ఇంకా లేట్ అనమాట. ఇలాంటి షేర్వాలు అయితే ఒకరోజు ముందు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే చపాతీలు లేట్ అవుతాయి, చేయడం కాల్చడం లేట్ అవుతాయి. ఈ షేర్వా కూడా ప్రాసెస్ ఎక్కువ అనమాట, అంటే ఉడకడం ఎక్కువ అనమాట. సో దానివల్ల పిల్లలకి స్కూల్ టైం అయితే అందించడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముందుగానే ఒకరోజు ముందు షేర్వా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల టేస్ట్ అయితే ఏం మారదండి. అలాగే చపాతీ పిండి కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ టైంలో ఏ కంగారు లేకుండా చపాతీలు చేసేసి కాల్చొచ్చు అనమాట. సో నేనైతే ఇంకా టయానికి అందించేసాను. ఇదిగోండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇలా తినేసానండి. సూపర్ ఉందన్నమాట. షేర్వా అయితే చాలా బాగుందండి. మిగిలిందనుకోండి నెక్స్ట్ డే దోశల్లో కూడా బాగుంటుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రాత్రి హెన్నా మిక్స్ కలిపేసి పక్కన పెట్టేశాను కదండి, అదైతే ఇంక ఇప్పుడు అప్లై చేసుకుంటూ ఉన్నాను. అయితే హెన్నా మిక్స్ అనేది కొంచెం గట్టిగా అయిపోయింది. నేను డికాషన్ కూడా కొంచెం మిగిలితే పక్కన పెట్టేశాను కదా, అదైతే కొంచెం యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ మా వారికి అయితే పెట్టేశాను, తర్వాత నేను పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇదైతే బాగా యూజ్ అయిందండి. హెయిర్ అయితే రెడ్గా ఉందనుకోండి ఇంకొంచెం రెడ్గా వస్తుంది. అందులో మనం గుంట గలగరాకు అయితే వేసాం కాబట్టి బ్లాక్ హెయిర్ అయితే ఇంకా బ్లాక్గా కనిపించింది అనమాట గుంట గలగరాకు వల్ల. అచ్చంగా కూడా మా వారు ఒకసారి ఏం చేశారంటే గుంట గలగరాకు ఏం చేశారంటే మిక్సీ పట్టేసి ఆ రసం రాసుకోవడం వల్ల హెయిర్ అయితే స్మూత్గాను మరీ బ్లాక్గా కనిపించింది అనమాట. రోజు కన్నా కానీ ఇంకా బ్లాక్గా కనిపించింది. అసలు మా వారు హెయిర్కి ఆయిల్ పెట్టరు, అయితే రెడ్గా ఉంటుందన్నమాట. ఆయిల్ పెట్టకపోతే రెడ్గా ఉంటుంది కదా. సో ఆ రోజు మాత్రం తలస్నానం చేసిన రోజున రెడ్గా లేకుండా బ్లాక్గా ఉందన్నమాట. గుంట గలగరాకు రసం పెట్టారు తలకి. సో దానివల్ల హెయిర్ అనేది బ్లాక్గా వచ్చింది. మీకు కూడా తెలిసే ఉంటుందండి, గుంట గలగరాకి మరో పేరు భృంగరాజ్ అంటారు కదా. సో కింగ్ అనమాట. సో చాలా అంటే చాలా మంచిదండి ఈ గుంట గలగరాకు. హెయిర్ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా మంచిదన్నమాట. గుంట గలగరాకు పచ్చడి కూడా చేసుకొని తింటారు, ఎండుమిర్చితో కానీ పచ్చిమిర్చితో కానీ పచ్చడి కూడా చేసుకొని తింటారు. సో చాలా మంచిదన్నమాట. కామర్లు కూడా రావంట. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీగా తినాల్సిన పచ్చడి అనమాట ఈ పచ్చడి వచ్చేసి. సో మేము ఇయర్లీ ఒకసారి రెండు సార్లు అయితే చేసుకుంటామండి. అంటే లేతగా ఉన్నప్పుడు ఆకులు చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇంకా గుంటగలరాకుతో హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకుంటారండి. హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, ఇలా హెయిర్కి అప్లై చేసుకుంటారనమాట. హెన్నాలో మిక్స్ చేసుకొని వేసుకుంటే హెయిర్ అనేది బాగా షైనింగ్గా ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది. సో ఇంకా నేనైతే పాయలు పాయలుగా తీసేసి మొత్తం పెట్టేశానండి. ముద్దు ముద్దుగా పేడ పేడగా పెట్టేశాను. పెట్టేసి క్లిప్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేయొచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ వన్ అవర్ తర్వాత కానీ తలస్నానం చేయొచ్చు. నేనైతే హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసేసానండి. హెయిర్ అయితే బ్లాక్గా ఉంది. సో నాది ఫ్రంట్ ముం ఫ్రంట్ ఉంటుంది కదా, అక్కడ రెడ్గా ఉంటుందన్నమాట నా ఫ్రంట్ సైడు. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత, ఇది హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత నా హెయిర్ అనేది బ్లాక్గా వచ్చేసింది. సో పచ్చడి కూడా తింటాం కాబట్టి మేము హెయిర్ ఫాల్ కూడా చాలా వాటికి కంట్రోల్ అయిందనే చెప్పాలి. ఇంకా తర్వాత తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉందండి. మధ్యాహ్నం టైంలో అనమాట, ఇది త్రీ త్రీ థర్టీ ఆ టైంలో అయితే ఒక పక్కన కాఫీ పెట్టేస్తున్నాను. కాఫీ కాదు, సారీ సారీ మధ్యాహ్నం టైంలో మేము టీ తాగుతాం కదా, టీ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకో పక్కన ఏంటంటే పంచదార అయిపోయిందండి. మంత్లీ ఒకసారి తీసుకొచ్చుకుంటాం అనమాట పంచదార, ఒక ఫైవ్ కేజీస్ దాకా తెచ్చుకుంటాము. అయితే లాస్ట్ మంత్ పోసిన పంచదార ఒక హాఫ్ కేజీ దాకా ఉందన్నమాట డబ్బాలో. ఇంకా మళ్ళీ పోయడం ఎందుకులే అని చెప్పేసి డబ్బా క్లీన్ చేసుకున్న తర్వాత పోయొచ్చు అని చెప్పేసి అలా పెట్టేశాను. సో ఇంకా పంచదార అంతా అయిపోయిందనమాట. ఇంకా ఈ మంత్లో తెచ్చిన పంచదార ఫైవ్ కేజీస్ కూడా డబ్బాలో పోసేసి రోజు వాడుకోవడానికి ఒక ఒక టూ గ్లాసెస్ ఆఫ్ పంచదార అయితే తీసుకున్నానండి. టీ పెట్టేసి మా వారికి అయితే ఇచ్చేసానండి. నేను కూడా తాగేసాను. నేను ప్రతిరోజు అనుకోవడమేనండి, టీ కానీ కాఫీ కానీ మానేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, కానీ అస్సలు అవ్వట్లేదు. రోజు అనుకుంటున్నాను రేపు మానేద్దాం రేపు మానేద్దాం అని చెప్పేసి. ఆ పెట్టేటప్పుడు మాత్రం ఇంకా కొంచెం పెట్టేస్తాను, మా వారికి ఇయ్యంగా కొంచెం మిగులుతుంది అనమాట. సర్లే ఇంక రేపటి నుంచి మానేయచ్చులే అని చెప్పేసి మళ్ళీ తాగేస్తాను. అలాగా అయిపోతుంది అనమాట. సో కంపల్సరీగా ఎప్పటికప్పుడు కంపల్సరీగా మానేసేయాలి, గట్టిగా అనుకోవాలి ఒకసారి. తర్వాత పొద్దున చపాతీలు చేశాను కదా, చపాతీ పిండి కొంచెం మిగిలిందనమాట. ఒక ఏడెనిమిది ఉండల దాకా చపాతీ పిండి ఉంది. సో అదైతే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేయొచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక గంట ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి రెండు గంటలప్పుడు బయట పెట్టేశాను అనమాట. పెట్టేసి మళ్ళీ చపాతీ లాగా చేసేసి ఇదిగోండి ఇలాగా బాటిల్ మూత కానీ లేకపోతే చాక్తోనే డైమండ్ షేప్ కానీ మామూలుగా పెట్టెల్లాగా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నా దగ్గర ఒకటి అరుణ్కి గేమ్లో వచ్చిందనమాట, బాక్స్ లాగా ఉంది, దాంతో కట్ చేశాను, స్క్వేర్ లాగా వస్తుందన్నమాట. దాంతో కట్ చేసి మొత్తం ఎనిమిది చపాతీలు అయితే అయ్యాయండి. ఎనిమిది కూడా కట్ చేసేసాను. ఒకసారి చపాతీలన్నీ చేసేసి కట్ చేసుకున్నాను. ఒక్కొక్క చపాతీ చేసేసి కట్ చేసి ప్లేట్లో వేసేసుకున్నాను. చపాతీలు చేసేటప్పుడే ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టాను అనమాట మంట. చక్కగా చపాతీలు చేసే టయానికి ఆయిల్ కూడా హీట్ అయ్యింది. ఇదిగోండి వేసేసాను అనమాట. ఆయిల్ బాగా వేడెగిన తర్వాత వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి, ఆ రంగు మారిపోతాయి అనమాట. తీసేసిన తర్వాత ఆ వేడికి కొంచెం రంగు మారిపోతాయి, లేకపోతే మాడిపోతాయి అనమాట. ఒక రౌండ్ అవ్వగానే కొంచెం ఉప్పు కారం వేసేసి ఒకసారి ఎగరేయండి. అలాగా ప్రతిసారి తీసినప్పుడల్లా కొంచెం ఉప్పు కారం వేసేసి వేడివేడిగా ఉన్నప్పుడు వేసేసామనుకోండి ఉప్పు కారం పడుతుంది కదా. సో అలాగా నాకు త్రీ రౌండ్స్ అయితే అయ్యాయండి. సో ఉప్పు కారం వేసేసి కలిపేసి ఒక డబ్బాలో పోసేసాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెట్టేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు.
బయట లేస్ ప్యాకెట్ కన్నా కానీ ఇవి చాలా మంచిది కదా, ఇంట్లో గోధుమ పిండితో చేసినవి చాలా ఆరోగ్యం కదా. చిప్స్ అన్నీ చల్లారిన తర్వాత ఒక డబ్బాలు అయితే వేసుకున్నానండి. ఇలాగే కేజీ గోధుమ పిండి తీసుకొని చిప్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా చాలా అవుతాయి అన్నమాట. ఒక fifteen days or thirty days దాకా కూడా ఉంటాయి. గాలిపోకుండా ఉన్నాయనుకోండి కరకరలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. సో ఇంకా అలాగా చిప్స్ అయితే చల్లారిన తర్వాత డబ్బాలో పోసేసిన తర్వాత ఇది వచ్చేసి నైట్ అనమాట. పొద్దున షేర్వా చేశాను కదా, అదైతే కొంచెం మిగిలిందండి. సో దాంట్లోకి ఎగ్స్ బాయిల్ చేసేసి ఇలాగ ఫ్రై చేసేసి వేద్దామని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. కొంచెం సాల్ట్ వేసేసి ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని కళాయిలో పసుపు, ఉప్పు, కారం వేసేసి ఎగ్స్ అన్నీ కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేస్తున్నాను. షేర్వా కొంచెం గట్టిగా అయిపోయిందండి, మార్నింగ్ టైంలో చేసాం కాబట్టి గట్టిగా అయిపోయింది. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలాగే ఒక స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు వేసుకొని ఉడికించుకుంటూ ఉన్నాను. ఈ ఎగ్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఈ ఎగ్స్ కూడా దాంట్లో వేసేసాను అనుకోండి, ఎగ్ మసాలా కర్రీ అనమాట ఈరోజు డిన్నర్లోకి. సో ఈరోజు బ్లాగ్ చూసారు కదండి, ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటాను, ఓకేనా?